శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, మరికొన్ని గంటల్లో ఊహించిన వ్యక్తి ప్రవేశం, కోట్లు గడించే యోగం బిడ్డ. మిమ్మల్ని ఛీ అన్నవారే మీ కాలు మొక్కుతారు. అది ఎలానో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పుడున్న నీ కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి నీ మనసు ఆనందంగా ఉండాలంటే నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకోమ్మా. ఒక్కసారి ఇది విని బిడ్డ, నువ్వు ఒక శుభవార్త అనేది నీ చెవును పడుతుంది. నిజమా? శుభవార్త నేను వింటానని ఆశగా అడుగుతున్నావు కదా తల్లి. అవును బిడ్డ, మరికొన్ని రోజుల్లో శుభవార్త వెంటనే, అంటే ఈ శుభవార్త విన్న వెంటనే ఆనందంతో పొంగిపోతావు. ఈ వార్త నీకోసమే కదా నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు. నా దగ్గర ఎన్నో ప్రార్థనలు పెడుతున్నావు. కేవలం ఈ వార్త గురించే కదా. నాకు తెలుసమ్మా, అందుకే ఈ శుభవార్తను చెప్పడానికి వచ్చాను. ఇది నీకు మీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. నువ్వు నన్ను మరీ మరీ అడుగుతున్న కోరికలే కదా. ఇది ఒకటి చెప్పన బిడ్డ, నువ్వు నన్ను ఒక కోరిక కోరి అది తీర్చలేదని నువ్వు మర్చిపోయినా సరే నేను గుర్తుపెట్టుకున్న మరీ నీకు ఇవ్వాల్సిన సమయానికి ఆ కోరికను నీ చేతిలో పెడతాను. అవునమ్మా, ఇది సాహసమే. మీ బాబా అని నువ్వు ఒకటి అడిగి దాన్ని నువ్వు మర్చిపోయినా సరే నేను అస్సలు మర్చిపోను. కోరుకున్న వార్త విన్నప్పుడు నీ మనసుకు కలిగే ఆనందం మాటల్లో చెప్పలేను. ఆ కోరిక చిన్నదైనా పెద్దదైనా సంతోషం మాత్రం వెయ్యి రెట్లు ఉంటుంది. ఎన్నో ఏళ్ల నీ కృషి ఫలించి ఈరోజు నిన్ను ఒక వార్త చేరబోతుంది బిడ్డ. నీకు అంతా మంచి జరుగుతుంది. ఈ వార్త నీకు అన్ని శుభాలను తెచ్చిపెడుతుందమ్మా. నువ్వు నా దగ్గర అడుగుతున్నావు కదా, బాబా నేను ఏ పని చేసినా అందులో ఓడిపోతున్నాను ఎందుకు బాబా? ఎంత ముందుకు వెళుతున్నా ఎవరో ఒకరు నన్ను వెనక్కి తోసేస్తున్నారు. దీనికి కారణం ఏమిటని అడుగుతున్నావా?
ఇలా ఎప్పుడైతే నీకు కష్టాల మీద కష్టాలు వస్తూ ఉంటాయో అవన్నీ కూడా నీకు ఒక సందేశాన్ని పంపుతున్నాయి తల్లి. ఏంటి బాబా ఈ కష్టాలు, ఈ సందేశం పంపడం ఏమిటి, మీరు ఇలా మాట్లాడుతున్నారేంటని అనుకుంటున్నావా తల్లి? నిజమే తల్లి, నీకు కష్టాలు వస్తూనే ఉన్నాయంటే దానిలోనే అంటే దాని తర్వాత నీకు సంతోషం రాబోతుందని అర్థమమ్మా. అందుకే నీకు కష్టాలు వరుసగా వస్తున్నాయి. దిగులు పడకు, నీ జీవితం మంచి మార్గంలో ఇక నుంచి బాగా ఉంటుంది తల్లి. నువ్వు ఏది తలపెడితే అది నీకు విజయాన్ని అందిస్తుంది. ఇక నీకు ప్రతిరోజు కూడా ఆనందకరమైన రోజుగా నీ జీవితంలో నిలిచిపోతాయి. కష్టాలతో కూరుకుపోయిన నువ్వు కష్టాలు కమ్మేసినా నిన్ను ఇక నీ జీవితంలో సంతోషాలు విరుస్తాయమ్మా. సంతోషంతో నీ జీవితంలో వెలుగు రాబోతుంది. ఇక నుంచి నిన్ను చీ అన్నవారే నీ కాళ్ళు పట్టుకునే సమయం కూడా ఆసన్నమైంది తల్లి. చీకట్లోనే ఉన్న నువ్వు భయపడుతూ అక్కడే ఆగిపోతున్నావు కదా తల్లి. ఇకలే, దేనికి కూడా భయపడకు, ధైర్యంగా లేచి ముందుకురా, నేనున్నాను కదా. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగి నీ హోదా పెరుగుతుంది. ఇలాంటి రోజు మీ అంటే ఇలాంటి రోజు కోసమే కదమ్మా నువ్వు ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నావు. మానసికమైన ఆనందం వ్యక్తిని ఆరోగ్యంగా చేస్తుంది తల్లి. నిజమే కదా బిడ్డ, మనం బాగుంటేనే కదా అనుకున్నది చేసి లక్ష్యాన్ని చేరుకోగలం. ఇప్పటి వరకు నీ మానసిక ఆందోళన నీ ఆరోగ్యం దెబ్బతింది. నీ ఆరోగ్యం ఇక నుంచి కుదుట పడుతుంది తల్లి. ఒకటి చెప్తాను గుర్తుంచుకో, డబ్బు లేనిది నిన్ను ఎవరు కూడా గుర్తించరు. నిజమే కదా బిడ్డ, ఇప్పుడు నీ దగ్గర డబ్బు లేకపోవడం వల్లే కదా నీ వాళ్ళు కూడా పరాయి వాళ్ళు, బంధువులు అందరూ కూడా నిన్ను దూరం పెడుతున్నారు. నీ మాటను అస్సలు లెక్కించడం లేదు. కాబట్టి నువ్వు సరిపడ డబ్బును సంపాదించుకో. అందుకు తగ్గ తెలివితేటలన్నీ కూడా నీలో ఉన్నాయి. కాకపోతే నీలో ఉన్న ఆ భయం తెలివితేటలన్నింటినీ కూడా కమ్మేస్తుందమ్మా. కారు మబ్బుల్లో నీ జీవితాన్ని చీకట్లు చేసేస్తున్నాయి. కాబట్టి దిగులు పడద్దు. నీకు కావాల్సినంత ధనం నీకు లభించబోతుంది. నీ సాయి ఆశీర్వాదంతో నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. ఒక్కసారి నీ సాయి ఆశీర్వాదం అనుగ్రహం నీకు కలిగిందంటే ఎవ్వరు కూడా దాని నుంచి దూరం చేరరు తల్లి. ఇక నీకు సమాజంలో గౌరవం ఏర్పడుతుంది. నీకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఈ కలియుగంలో కావాల్సింది మంచితనం, మర్యాదను చూసి ఎవ్వరు కూడా గౌరవం ఇవ్వడం లేదమ్మా. నీకున్న డబ్బును బట్టి అందరూ కూడా నీకు గౌరవం ఇస్తున్నారు. డబ్బుంటే నువ్వు అబద్ధం చెప్పినా అది నిజమని నమ్మిస్తున్నారు. కాబట్టి తల్లి, ఎవరో నీకు మర్యాద ఇస్తారని చెప్పి అస్సలు మోసపోవద్దమ్మా. ఒకరితో నువ్వు మాట్లాడుతున్నా దూరంగా వెళ్ళిపోవాలని చెప్పి అనుకుంటున్నారంటే ఒకవేళ నువ్వు బలవంతంగా ఏ బంధాన్ని కూడా నువ్వు పట్టి ఉంచలేవు కదా. ఒకటి చెప్పన బిడ్డ, గుర్రాన్ని నీటి వరకు తీసుకు వెళ్ళగలవేమో గాని బలవంతంగా నీళ్లు తాగించగలవా? నిజమే కదమ్మా. బలవంతంగా ఏ బంధాన్ని కూడా గట్టిగా పిడికిలతో పట్టి ఉంచలేవు తల్లి. వెళ్ళాలి అనుకున్న వారిని వెళ్ళనివ్వు. ఎవరైతే నీతో ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళని మాత్రమే నీతో ఉంచుకోమా, మిగతా వాళ్ళని వెళ్ళనివ్వు. నీకు వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా వినియోగించుకో.
అది చిన్నదా పెద్దదా ఏదైనా సరే నీకున్న అవసరమైన ఏర్పాట్లన్నీ చేసుకుని సంతోషంగా ఉండు తల్లి. నీకు వచ్చిన అవకాశాలని అస్సలు జారి విడుచుకోవద్దు. నువ్వు నీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని నేను చెప్తున్నాను. నేను ఆశీర్వదిస్తున్నానమ్మా. ఇకనైనా సరే నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డా, అంతా శుభమే జరుగుతుంది. ఇప్పుడు నీ మనసు కుదుటపడింది కదా, తేలిక పడింది కదమ్మా. నీ మనసు ఇలాగే రోజు ఉంచుకో. ఎన్ని కష్టాలు ఉన్నా సరే అస్సలు పట్టించుకోకమ్మా. అప్పుడు నువ్వు కోరుకున్న మంచి సంతోషకరమైన జీవితం నీకు లభిస్తుంది బిడ్డా. నీ సాయి చెప్పే శుభవార్త విన్నాక నీలో కాస్త ఉత్సాహం వచ్చింది కదా, ఏదైనా సాధించాలన్న నమ్మకం కలిగింది కదా. ఆ ధైర్యాన్ని ఇలాగే నింపుకో తల్లి. లేచి నేను చెప్పినటువంటి దానిపైన దృష్టి పెట్టు. ఎన్నిసార్లైనా సరే, ఎన్నిసార్లు ఓటమి పాలైనా సరే ప్రయత్నిస్తూ ఉండు. ఖచ్చితంగా గెలుపు సాధిస్తావమ్మా. అస్సలు వెనకడుగు వెయ్యొద్దు. ఎవరు ఎన్ని చెప్పినా సరే అస్సలు తగ్గకమ్మా. ఎప్పుడు కూడా ముందడుగు వేస్తూ వెళ్ళు. ఖచ్చితంగా నీకైనా మంచి జీవితం నీకు వస్తుంది. నీకైనా మంచి జీవితాన్ని నీకు అందిస్తాను బిడ్డా. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. నువ్వు ఊహించిన వ్యక్తి నీ జీవితంలో ప్రవేశించబోతున్నాడు. ఆ వ్యక్తి ప్రవేశంతో నీకు రాజయోగం కలుగుతుంది తల్లి. ఆ వ్యక్తి వల్ల నీకు ఎంతగానో అంటే కోట్లు గడించే యోగం కూడా కలగబోతుంది. ఆ వ్యక్తి నీకు స్నేహితుల పరంగా కావచ్చు, లేదంటే బంధువుల పరంగా కావచ్చు, లేదంటే నిన్ను ప్రేమించిన వారు కావచ్చు, ఎవరైనా సరే బిడ్డ, ఆ వ్యక్తి జీవితంలో నీ అంటే నీ జీవితంలో అడుగుపెట్టాక నీకు రాజయోగం కలగబోతుంది. నిన్ను చీ అన్నవారే నీ కాళ్ళు మొక్కే రోజులు కూడా వస్తున్నాయి తల్లి. నేను నీకు మాట ఇస్తున్నాను కదా, ఇక నుంచి ధైర్యంగా ప్రశాంతంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.